యో మామ, మన మదనపల్లిలో వెయ్యి రూపాయలకు ఇరవై షర్ట్లు, వెయ్యి రూపాయలకు ఇరవై ప్యాంట్లు దొరికే షాపు యాడుందో తెలుసా? తెలీదా? నాకు తెలియదు మామ. వెయ్యి రూపాయలకి ఇరవై, వెయ్యి రూపాయలకి ముప్పై అంటే చాలా మందికి కూసాలు కదిలిపోయి ఉంటాయ్యే. వ్యాపారం ఓ పద్ధతిగా చేయండి అబ్బా. యో మామ, ఆ మ్యాటర్ పక్కన పెట్టి మన మదనపల్లిలో ఒరిజినల్ బ్రాండెడ్ బట్టలు కావాలా? ఆఫర్ ప్రైస్లో కావాలా? బట్టలు బాగుండాలా? ప్రైస్ తక్కువ ఉండాలా? కలెక్షన్లు ఎక్కువ ఉండాలా? అలాంటి ఒక షాపు మన మదనపల్లి సిటిఎం రోడ్డు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఆపోజిట్లో నాయుడు మొబైల్స్ సందులోనే ఉంది మామ. పేరు బ్రాండ్ షాపి. పేరుకు తగ్గట్లు అన్ని బ్రాండెడే, అన్ని ఒరిజినల్ సర్ప్లస్ స్టాక్ మామ. ఎంఆర్పి మీద దాదాపు యాభై పర్సెంట్ నుండి ఎనభై పర్సెంట్ వరకు తగ్గింపు. అది కూడా ఒక్క రోజు, ఒక వారం కాదు, ఒక నెల కాదు మామ. మూడు వందల అరవై ఐదు రోజులు డీల్స్, మూడు వందల అరవై ఐదు రోజులు డిస్కౌంట్స్ మామ. ప్రస్తుతం దీపావళి సందర్భంగా మంచి ఆఫర్స్ ఉన్నాయి. పద్నాలుగు వందలు, పన్నెండు వందలు ఎంఆర్పి గల బ్రాండెడ్ టీ షర్టు కేవలం ఆరు వందల రూపాయలకే. అదే టీ షర్ట్స్ రెండు కొంటే వెయ్యి రూపాయలకి, మూడు కొంటే పన్నెండు వందల రూపాయలకే ఇస్తున్నారు. రెండు వేలు, పద్దెనిమిది వందలు ఎంఆర్పి గల బ్రాండెడ్ షర్టు కేవలం తొమ్మిది వందల రూపాయలకే, రెండు కొంటే పదహైదు వందలు, మూడు కొంటే రెండు వేలకే ఆఫర్ మీద ఆఫర్ అన్నమాట. మూడు వేలు అంతకు మించి ఎంఆర్పి గల షర్టు కేవలం పదహైదు వందల రూపాయలకే, రెండు కొంటే రెండు వేల ఆరు వందలు, మూడు కొంటే మూడు వేల ఐదు వందలకే. రెండు వేలకు పైగా ఎంఆర్పి గల ఫార్మల్ ప్యాంటు కేవలం వెయ్యి రూపాయలకే, రెండు కొంటే పద్నాలుగు వందలు, మూడు కొంటే పద్దెనిమిది వందలకి మాత్రమే. రెండు వేల పైన ఎంఆర్పి గల బ్రాండెడ్ జీన్స్ కేవలం ఎనిమిది వందలకే, రెండు కొంటే పన్నెండు వందలు, మూడు కొంటే పదహైదు వందల రూపాయలు మాత్రమే. అంటే బ్రాండెడ్ జీన్స్ కేవలం ఐదు వందలకి మాత్రమే వచ్చేస్తుంది. ఇలాంటి ఆఫర్లు, ఇలాంటి డిస్కౌంట్లు చాలా ఉన్నాయి. ఆ లిస్టు మొత్తం చెప్పాలంటే మూడు ముద్దల సంగతి తినేసి రావాలా. మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి డిస్కౌంట్లు కలవు. పదహైదు వందల పైన బిల్లు చేసినట్లయితే మూడు వందల ఎంఆర్పి గల కిల్లర్ పర్ఫ్యూమ్ ఫ్రీగా కూడా ఇస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మన బ్రాండ్ షాప్ని విజిట్ చేయండి.